అయితే ఈ ఆలయం యొక్క ప్రత్యేకత ఏంటంటే ఇక్కడ ముఖ్యంగా శ్రీరామనవమి భక్తులు చాలా పెద్ద ఎత్తున ఒక రెండు వేల మూడు వేల మంది భక్తులు వస్తారు. వాళ్లకు అన్నదానం పెడతారు. శ్రీరామనవమి వైభవోపేతంగా జరుపుతారు. మరియు సాయంత్రము షావా కార్యక్రమాలు కూడా ఉంటాయి. మరియు ఇంకో రోజు హనుమాన్ జయంతి రోజు కూడా హనుమా అన్నదాన కార్యక్రమాలు ఉంటాయి. హనుమాన్ జయంతి కూడా ఇక్కడ వైభవోపేతంగా చేస్తారు. మరియు ఈ ఈ గుడిలో ఈ వెంకటేశ్వర స్వామి ఉత్తర వైకుంఠ ఏకాదశి నాడు వెంకటేశ్వర స్వామిని దర్శించుకొని వెంకటేశ్వర స్వామికి భక్తులు కొన్ని ముడుపులు చెల్లించి పోతూ ఉంటారు. మరియు ఇక్కడ శివ శివాలయం దగ్గర వచ్చినాం కాబట్టి ఈ శివ కళ్యాణం శివరాత్రి రోజు శివ కళ్యాణం పెద్ద ఎత్తున జరుపుతారు. ఇక్కడ అన్నదాన కార్యక్రమాలు కూడా ఉంటాయి. పెద్ద ఎత్తున భక్తులు వస్తూ ఉంటారు అన్నదాన కార్యక్రమానికి. మరియు ఈ శివుని ముడుపులు కూడా చెల్లించుకొని పోతారు. ఇది ఈ ఆలయం యొక్క ప్రత్యేకతలు. అయితే మనము ఇప్పుడు శివాలయం దగ్గరికి వచ్చినాము. అయితే మనం ఈ శివాలయం లోపల దేవుళ్ళను మనం చూద్దాం ఒకసారి. ఏంటంటే శివుడు మరియు కొన్ని దేవతామూర్తులు కూడా ఉన్నాయి. మరి మనకు ఏంటంటే శివాలయం ఇక్కడ ఆలయ పూజారి యాదగిరి ఉంటారు. ఎప్పుడైనా ఇక్కడ మనం ఎప్పుడైనా భక్తుల భక్తులు వచ్చి ఎప్పుడైనా దేవునికి మొక్కుకొని కోరిక కోరిన కోరికలు తీర్చుకోవచ్చని భక్తుల విశ్వాసం. ఈ మల్లారెడ్డిపేట గ్రామ ప్రజల ఈ ఈ యొక్క అతి పురాతన ఆలయం, పెద్ద ఆలయం కాబట్టి ఎక్కువ మంది భక్తులు వస్తూ ఉంటారు. ప్రతి సంవత్సరం ఇక్కడ ఈ ఆలయంలో ఈ శ్రీరామనవమి ఈ మరియు వైకుంఠ ఏకాదశి మరియు ఈ మరియు శివ కళ్యాణం ఇక్కడ జరపబడతాయి. అయితే మరి అయితే మనము ఇప్పటిదాకా మనము శ్రీరాములవారి గుడిని మరియు వెంకటేశ్వర స్వామిని గుడిని మనము రెండంతస్తుల భవనం నుంచి ఉత్తర ద్వారం ద్వారా మనము శివాలయం దగ్గరికి వెళ్తున్నాము ఇప్పుడు. అయితే మనము శ్రీరాములవారి గుడిని మరియు వెంకటేశ్వర స్వామిని గుడిని దర్శించుకొని ఇప్పుడు మనము శివాలయం దగ్గరికి వచ్చినాము. అయితే శివాలయానికి ప్రధాన ద్వారం ముందర మనకిప్పుడు నంది నందిని మనము శివాలయం ముంద ముందు మనం నందిని చూడొచ్చు. ఇది ఈ రాయితోటి ఏర్పాటు చేయబడ్డ నంది నంది ఇప్పుడు ఈ ఇది ఒక రాయితోటి ఏర్పాటు చేయబడ్డది. ఇది నంది అతి పురాతనమైన నంది.
అది ఇది మనం గమనించవచ్చు. అయితే ముఖ్యంగా మనం శివాలయం గుడి ముందున్నాము. అయితే శివాలయం గుడి లోపలికి పోయి అయితే మనం ఇప్పుడు శ్రీ రాములవారి గుడి దర్శించుకున్నాము. మరియు రెండవ గుడి ఇప్పుడు మన వెంకటేశ్వర స్వామి గుడిని కూడా దర్శించుకోబోతున్నాం. అయితే మనం ఇప్పుడు గుడి ప్రధాన ద్వారం దగ్గర ఉన్నాము. మెల్లమెల్ల గుడిలోకి వెళ్తున్నాము. అయితే ఇది వెంకటేశ్వర స్వామి గుడి. ఇది దీనికి ఏంటంటే చాలామంది దేవునికి చాలామంది భక్తులు మొక్కుకుంటారు. ఏ ఏ మొక్కులైనా దేవుడు చెల్లిస్తాడని భక్తుల నమ్మకం. ఈ మల్లారెడ్డిపేట గ్రామాలు గ్రామ ప్రజలు పెద్ద ఎత్తున వచ్చి మొక్కులు చెల్లించుకుంటారు. ఈ
నందీప్ రెడ్డి పదకొండు వేల ఒక వంద పదహారు రూపాయలు. గాండ్ల రాజము పదివేల పదహారు రూపాయలు. కుమ్మరి దేవయ్య పదివేల పదహారు రూపాయలు. కుమ్మరి భూపతి పదివేల పదహారు రూపాయలు. కుంపెల్లి కేశవాచారి పదివేల పదహారు రూపాయలు. ఐదు వేల పదహారు రూపాయలు. ఆకుల సత్తయ్య ఐదు వేల పదహారు రూపాయలు.
కరీంనగర్ వాస్తవ్యులు అడుగుల అడిగల నాగరాజు ధ్వజస్తంభం కొరకు లక్ష రూపాయలు ఇవ్వడం జరిగింది. నాగరాజు కరీంనగర్, అడిగల నాగరాజు కరీంనగర్ లక్ష రూపాయలు. సిరిసిల్ల కుర్ర సత్తయ్య యాభై వేల రూపాయలు. దర్పణ తిరుపతి లక్ష్మణ్ ఇరవై ఏడు వేల రూపాయలు ఇచ్చిన.
రెండు వందల యాభై రూపాయలు ఎలగంటి రాజు గారు కట్నంగా సమర్పించారు. ఎలగంటి రాజు గారు రెండు వందల యాభై రూపాయలు కట్నంగా సమర్పించారు. సత్యం సత్యం నాగేశ్వర గారు నూట ఒక రూపాయి కట్నంగా సమర్పించారు. వీర రాజు నూట ఒక రూపాయలు సమర్పించారు. వీర రాజు నూట ఒక రూపాయలు సమర్పించారు.
అంజిరెడ్డి గారు ఐదు వేల పదహారు రూపాయలు. ఆకుల సత్తయ్య గారు ఐదు వేల పదహారు రూపాయలు. మెతుకు రాములు కోటయ్య పదివేల పదహారు రూపాయలు. పాతూరి రమేష్ రెడ్డి ఐదు వేల పదహారు రూపాయలు. మంగళాకుల బాలింగం.